నమస్తే అండి, నా పేరు డాక్టర్ డివిఆర్ రెడ్డి. నేను సీనియర్ హోమియో కన్సల్టెంట్గా మెడినైన్లో పనిచేస్తున్నాను. మెడినైన్ అంటే M for medicine, E for exercise, D for diet, I for immunity. ఈ నాలుగు ప్రిన్సిపల్స్ పైన బేస్ చేసుకుని స్థాపించడం జరిగింది. ఇది మెడినైన్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. తర్వాత safe side, no side effects, ఇలాంటివి హోమియో ద్వారా మనకు పాసిబిలిటీ ఉంటుంది. హోమియో మందులు చాలా జబ్బులకు వాడుతున్నాము. ముఖ్యంగా ఇప్పుడు వైరల్ ఇన్ఫెక్షన్స్ సీజన్ వచ్చింది కాబట్టి మనము వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏ ఏ రకంగా వస్తుంటాయి అంటే ఇంతకుముందు మనం కరోనా చూసాము, హెపటైటిస్ బి లాంటివి కూడా చూసాం చాలా మటుకు. ఇప్పుడు మనం లివర్ ప్రాబ్లం గురించి, అంటే హెపటైటిస్ అంటే లివర్, ఈ కాలేయం వ్యాధులు ఎలా వస్తుంటాయి, వైరస్ కానీ ఇంకా ఏమైనా అదర్ కంప్లైంట్స్ ఏమైనా ఉంటే దానికి హోమియోపతి ఏ విధంగా ఉపయోగపడుతుందని మనం తెలుసుకుందాం. ఇప్పుడు కాలేయం అంటే దాదాపు ప్యూరిఫై చేయడానికి మూడు రకాలు మనకు water, air, water, solid food. So water purify చేయడానికి మూత్రపిండం ఉంది, అలాగే ఎయిర్ ప్యూరిఫై చేయడానికి లంగ్స్ ఉన్నాయి. మన సాలిడ్ మనం తీసుకున్న ఫుడ్లో టాక్సిన్స్ కానీ ఇలాంటివి విష పదార్థాలు ఏమైనా ఉంటే క్లీన్ చేయడానికి లివర్ ఉంది. సో మనకు మూడు రకాలుగా పాయిజన్స్ బాడీలోకి ఎంటర్ అవుతుంటాయి. మూటిని కూడా క్లియర్ చేయడానికి మూడు ఆర్గన్స్ పనిచేస్తుంటాయి. దాంట్లో ముఖ్యమైనది మనకు ఇప్పుడు సాలిడ్, మనం తీసుకునే ఆహారంలో ఉండే టాక్సిన్స్, విష పదార్థాలు తీసివేయడానికి మనకు లివర్ చాలా ఉపయోగపడుతుంది. లివర్ రైట్ ఫ్లోటింగ్ రిబ్స్ కింద ఉంటుంది, రైట్ సైడ్. సో అప్పుడప్పుడు ఎప్పుడైనా పెయిన్ వస్తుంటుంది, ఏమైనా ఇన్ఫెక్షన్ ఉంటే అట్లాంటివి కాలేయం అనేది మనకు క్లియర్ చేసి పంపిస్తుంటుంది. సో మనం తీసుకున్న ఆహారం ద్వారా కానీ ఒక్కొక్కసారి లిక్విడ్స్ ద్వారా కానీ మనకు తెలియకుండా కొన్ని విష పదార్థాలు పోతుంటాయి. వీటిని మనం క్లీన్ చేసుకుంటూ మనకు సరైన ప్రొటెక్షన్ ఇస్తుంది లివర్. ఒకసారి వాటర్లో ఎక్కువ ప్యూరిఫై ఉంటే కిడ్నీ ప్రాబ్లం వస్తుంది, ఎయిర్లో ప్రాబ్లం ఉంటే లంగ్స్ ప్రాబ్లం వస్తుంది. ఇట్లా వన్ బై వన్ దేని పని అది చేసుకుంటూ పోతుంటుంది. సో మనం డే టు డే లైఫ్లో మనం తీసుకున్న ఆహార పదార్థాలన్నీ వాటర్తో మిక్స్ అయి ఉంటాయి కాబట్టి ఫస్ట్ ఎఫెక్ట్ పడేది మనకు లివర్ పైన పడుతుంటుంది. సో లివర్ బాగుందంటే మిగతా ఆర్గన్స్ కూడా బాగుంటాయి. లివర్ బాగలేదు అని చెప్పుకోవడానికి ఏ విధంగా ఉంటే చక్కగా ఆకలి కాకపోవడము, తర్వాత ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉంటే దురదలు పెట్టడము, అది ఎట్లా ఇండికేట్ చేస్తుంటే మనకు చర్మం jaundice అనేది ఏర్పడుతుంది ముందు. సో jaundice అంటే మనకు పచ్చగా, శరీరం పచ్చగా తయారు కావడం, పసుపు పచ్చగా ఉంటుంది. సో దాంతోపాటు దురదలు పెట్టడము, ఒక్కోసారి ఫీవర్, ఆకలి లేకపోవడం, వామిటింగ్స్, ఇట్లా కండిషన్స్ బట్టి ఏ విధమైన జబ్బు వచ్చింది అనేది లివర్ దాన్ని బట్టి మన symptoms ని బట్టి మనం కనుక్కోవచ్చు. ఒక్కొక్కసారి గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉంటాయి, దానికి లివర్ కూడా లింక్ ఉంటుంది కాబట్టి గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నా కూడా వీపు భాగంలో నొప్పి రావడము, జ్వరం రావడము, ఒకసారి పెయిన్ రావడం జరుగుతుంటుంది, వామిటింగ్ సెన్సేషన్, ఆకలి లేకపోవడం, ఇవన్నీ దాని లక్షణాలు. అలాగే jaundice, ఇంకో jaundice ఏర్పడడానికి కూడా మళ్ళీ మూడు కారణాలు ఉంటాయి. ఒకటి రక్తం కణాలు బ్రేక్ అయిపోయి దానివల్ల కూడా ఇది రక్తం ఇది కాలేయం దెబ్బతినే అవకాశం ఉంటుంది. దాన్ని అనమిక్ ఇది దానికి మనకు రక్త కణాలు చనిపోవడం వల్ల ఏర్పడేది ఒక రకమైన jaundice. ఇంకొకటి రక్తం కాలేయం చక్కగా పనిచేయకపోయినప్పుడు కూడా jaundice వస్తుంది, దాన్ని హెపాటిక్ jaundice అంటారు అనమాట. ఇంకోటి అబ్స్ట్రక్టివ్ jaundice. ఇప్పుడు స్టోన్స్ కానీ ఇలాంటివన్నీ తయారైనప్పుడు ఆ పైత్యరసం అనేది రక్తంలో కలిసి మనకు అబ్స్ట్రక్టివ్ jaundice అనేది ఏర్పడుతుంది. ఈ విధంగా మనకు హీమోలైటిక్ jaundice, ఇంతకుముందు మనం చెప్పుకున్నది రక్త కణాలు చనిపోయినప్పుడు ఏర్పడే jaundice ను హీమోలైటిక్ jaundice అంటారు. ఇట్లా మూడు కారణాలుగా మనం కా jaundice ని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మనం తీసుకునే ఆహారం కానీ విష పదార్థాలు ఏమైనా ఉంటే ముందు దెబ్బతినేది లివర్ దెబ్బతింటుంది. లివర్ దెబ్బతిన్నప్పుడు మనకు బీపీ కూడా వస్తుంటుంది, దాన్ని పోర్టల్ హైపర్ టెన్షన్ అంటారు. లివర్ పనిచేయకుండా మనకు బీపీ వస్తే దాన్ని పోర్టల్ హైపర్ టెన్షన్. తర్వాత లంగ్స్ పనిచేయనప్పుడు వచ్చే హైపర్ టెన్షన్ ఇది పల్మనరీ హైపర్ టెన్షన్ అంటారు. ఇంకా కిడ్నీస్ పనిచేయకపోతే వచ్చే hyper tension renal hypertension అంటారు. ఈ విధంగా ఏ అవయవం దెబ్బతిని మనకు బీపీ పెరుగుతుందో దానికి ఆ విధమైన బీపీ పెరగడం అనేది జరుగుతుంది, హైపర్ టెన్షన్ అంటారు అన్నమాట ఈ విధంగా. సో అన్ని ఆర్గన్స్ బాగా పనిచేస్తే అన్నీ హెల్తీగా ఉన్నట్లు లెక్క. ఏ ఒక్కటి దెబ్బతిన్నా కూడా దాని ప్రభావం మిగతా అవయవాల మీద పడి మనకు సమస్యలు సృష్టించడం జరుగుతుంటుంది. ఇప్పుడు లివర్ గురించి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మనకు అప్పుడప్పుడు ఫాస్టింగ్ అంటుంటాము. దీనివల్ల కూడా మనకు లివర్ అనేది కొంత రెస్ట్ తీసుకొని దానికి మళ్ళీ రిపేర్ చేసుకునే అవకాశం కలుగుతుంది. మూడు పూటలు తిని ఇరవై నాలుగు ఇరవై వారానికి ఇరవై ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అన్నట్టు ఎప్పుడు తినకూడదు. అందుకే పూర్వం పెద్దలు మనకు ఉపవాసం అంటూ ఒక రోజు పెట్టిండనమాట. ఆ రోజు దానికి లివర్ క్లీన్ చేసుకోవడానికి, అది తిరిగి రీకూప్ కావడానికి, అంటే తిరిగి దాని శక్తిని పుంజుకోవడానికి ఉపయోగపడుతుంది. పూర్తిగా కాకపోయినా కనీసం హాఫ్ డే దానికి రెస్ట్ ఇస్తే చాలా ఉపయోగపడుతుంది, శరీరం కూడా ఆరోగ్యకరంగా ఉంటుంది. ఈ విధంగా మనము వేసవికాలంలో ముఖ్యంగా లివర్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా స్మోకింగ్ చేసే వాళ్ళల్లో, ఆల్కహాల్ చేసుకునే వాళ్ళల్లో ఈ రోజుల్లో వీకెండ్ పార్టీస్ ఎక్కువైపోయాయి. దాంతో మనిషి ఎంజాయ్ చేయడం ఎక్కువ అయిపోయింది. కానీ పూర్తిగా లైఫ్ లాంగ్ ఎంజాయ్ చేయాలంటే మాత్రం మనం కాలేయాన్ని కాపాడుకోవాలి, లేదంటే హాఫ్ పీరియడ్లో వెళ్ళిపోతుంది అనమాట. సో చాలా ఎక్స్పెన్సివ్ అది. లివర్కు రీజనరేట్ చేసుకునే కెపాసిటీ ఉంది. దానివల్ల మనకు కొద్దిపాటి ఒక యాభై గ్రాముల లివర్ ఉన్నా కూడా తిరిగి నార్మల్ పొజిషన్కి వచ్చే అవకాశం ఉంటుంది. పూర్తిగా చెడిపోతే లివర్ ఫెయిల్యూర్ ఇట్లాంటివి ఏమైనా అయిపోతే తిరిగి ట్రాన్స్ప్లాంటేషన్ మాత్రమే చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఎవరో డొనార్స్, మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇట్లాంటి వాళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. సో అంత దూరం పోకుండా మీ జా మీ జాగ్రత్తలు మీరు అన్ని రకాలుగా మన ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ పాటించి ఆహారపు అలవాట్లు, తర్వాత మన హ్యాబిట్స్ ఏమైనా ఉంటే స్మోకింగ్, డ్రింకింగ్ ఇట్లాంటివి ఉంటే దాన్ని కంట్రోల్ చేసుకోవడం చాలా ముఖ్యమైన విధి. ఎవరికి ఎవరికి వాళ్ళే కేర్ తీసుకోవాల్సిన పరిస్థితి. సో మీరందరూ ఈ వేసవి కాలంలో తగు జాగ్రత్తలు తీసుకుని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాం. మీకు అవసరమైతే ఏమైనా సలహాలకు మీ దగ్గరలో ఉన్న medi9 hospital సంప్రదించి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకుని అవసరమైతే మందులు వాడుకోవాల్సి ఉందని మనవి. ముఖ్యంగా హోమియోపతిలో మనకు లైకోపోడియం, బ్రయోనియా, చైనా ఇలాంటివి లివర్ పైన చాలా బాగా పనిచేస్తాయి. మీకు అవసరాన్ని బట్టి డాక్టర్ మీకు సలహాలు ఇస్తుంటాడు. నమస్తే.
మెడినైన్ అంటే సంపూర్ణ ఆరోగ్యం, పరిపూర్ణ విశ్వాసం. సంప్రదించవలసిన number nine two eight one triple zero two six eight. Website medi nine dot info.